రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు, టీచర్లకు ఒక అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. ఆ శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే భారీగా పదవి విరమణలు. రాష్ట్రంలో బుధవారం భారీగా ప్రభుత్వ ఉద్యోగులకు పదవి విరమణలు జరిగాయి. గత ప్రభుత్వం పదవి విరమణ, ఉద్యోగ విరమణలు ఆర్థిక భారం నుంచి తప్పించుకునేందుకు ఉద్యోగ సర్వీసును రెండేళ్లు పొడిగించింది. ఈ పొడిగింపు తేడాతో ఈ గత ఏడాది డిసెంబర్తో ముగియగా జనవరి నుంచి విరమణలు మొదలయ్యాయి. ఉద్యోగుల పుట్టిన ఇక తేదీలు ఎక్కువగా జైల్లో ఉండటంతో, జూలైలో ఉండడంతో రిటైర్మెంట్లో ఎక్కువగా ఉన్నాయన్నమాట. అయితే ఒక్కరోజే ఏడు వేల మంది వరకు ఇక పదవి విరమణ పొందినట్లు సమాచారం అందిందనమాట. గత తెదేపా సహాయంలో పదవి విరమణ వయసును రెండేళ్లకు పెంచగా ఆ తర్వాత వైకాపా ప్రభుత్వం ఇక మరో రెండేళ్లకు పెంచింది. నాలుగేళ్లతో పదవి విరమణ అప్పుడు ఎక్కువ జరిగాయి అన్నమాట. ఇది తెలంగాణ రాష్ట్ర మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.